సాధారణంగా ఈ మధ్యకాలంలో వివాహం అంటే ప్రతి ఒక్కరూ ఎంతో గ్రాండ్గా ప్లాన్ చేసుకుంటున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ నుంచి పెళ్లి తంతు ముగిసే వరకు ప్రతి ఒక్క ఈవెంట్ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ క్రమంలో ఈవెంట్ని టచ్ చేసిన ఖర్చు కూడా అంతే భారీగా ఉంటుంది. అలాగే దాని వలన మరోవైపు పర్యావరణానికి కలిగే పొల్యూషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ క్రమంలో సినీ తారల పెళ్లిళ్ళ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. సిటీలకు దూరంగా జరుపుకున్నా కూడా వారి వివాహాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అయితే వీటన్నింటికీ విరుద్ధంగా తమ వివాహాన్ని జరుపుకోవడానికి ప్లాన్ చేసుకున్నారు రకుల్ ప్రీత్ సింగ్, జాకీ భగ్నాని జంట. తాజాగా వారి వివాహానికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకున్నారు ఈ జంట. దీంతో అభిమానులు వారిని ప్రశంసలతో ముంచేస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. గత కొన్నాళ్లుగా టాలీవుడ్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ ప్రముఖ బాలీవుడ్ నిర్మాత జాకీ భగ్నాని ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే వారి వివాహం ఫిబ్రవరి 21న గోవా వేదికగా అంగరంగ వైభవంగా జరగనుంది. దానికి సంబంధించి వేడుకలు ఫిబ్రవరి 19 నుంచే ప్రారంభం కానున్నాయి. అయితే ఈ జంట వారి వివాహాన్ని ఎకో ఫ్రెండ్లీగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారట. సహజంగా సినీ తారల పెళ్ళంటే టపాసులు ఉండనే ఉంటాయి. వాటి వలన పర్యావరణానికి చాలా నష్టం కలుగుతుందని తెలిసిన పెళ్లిళ్ళలో ఇలాంటివన్నీ సహజం అయిపోయాయి. అయితే రకుల్ జాకీ వివాహంలో మాత్రం ఇలాంటి ఆడంబరాలు ఉండవట. ముఖ్యంగా ఈ టపాసులకు అసలు చోటే లేదట. అంతేకాకుండా పేపర్ వేస్ట్ని తగ్గించేందుకు ఎక్కువ మందికి వీరి వివాహ ఆహ్వానాన్ని డిజిటల్ రూపంలోనే ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే డిజిటల్ ఇన్విటేషన్కు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పైగా విందు వినోదాలకు సంబంధించి కూడా పలు నిర్ణయాలు తీసుకున్నారట రకుల్ జాకీ. దానికోసం అతిథులకు ముందుగానే సమాచారం కూడా ఇచ్చారట. మొత్తానికి వీరిద్దరూ వారి వివాహాన్ని ఎకో ఫ్రెండ్లీగా జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక ఈ విషయం అనౌన్స్ చేసిన తర్వాత అభిమానులు వీరిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. సెలబ్రిటీలు, సామాన్యులు అంతా కూడా ఇలాంటి మంచి నిర్ణయాలను తీసుకుంటే పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని చెప్పి ఆకాంక్షిస్తున్నారు. ఇక వీరిద్దరూ కూడా సినీ రంగానికి సంబంధించిన వారే కాబట్టి ముందుగానే సినీ ప్రముఖుల నుంచి ఆశీస్సులు అందుకుంటున్నారు. మరి ఈ జంట తమ వివాహ విషయంలో తీసుకున్న నిర్ణయాలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.